ఆలమూరు మండలం కొత్తూరు సెంటర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బ్రైట్ చైల్డ్ ఫౌండేషన్ కంప్యూటర్లను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి కొత్తపేట నియోజకవర్గం ఎమ్మెల్యే బండారు సత్యానందారావు, కొత్తపేట జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా పాల్గొని ల్యాబ్ కంప్యూటర్లను ఆవిష్కరించారు. ఎమ్మెల్యే సత్యానందారావు, బండారు శ్రీనివాస్ మాట్లాడుతూ, ఎంఈఓ అప్పాజీ మేము ఒకే కాలేజ్ మేట్స్ అని, అంతేకాకుండా పిల్లల భవిష్యత్తును ఆలోచించి మా నియోజకవర్గంలో స్కూల్ అభివృద్ధి కోసం 8 కంప్యూటర్స్, 2 నెలల వాలంటరీ ప్రోగ్రాం ఇచ్చి ముందడుగు వేసిన ఫౌండర్ పాడిశెట్టి కృష్ణ మేనేజర్ 2 నెలల వాలంటరీ ప్రోగ్రాం ఇచ్చి ముందడుగు వేసిన ఫౌండర్ పాడిశెట్టి కృష్ణ, మేనేజర్ జిడ్డు సూర్యకి స్కూల్ తరపున, నియోజకవర్గం తరపున ఎమ్మెల్యే జనసేన నాయకులు శ్రీనివాస్ కృతజ్ఞతలు తెలిపారు. బండారు సంజీవ్ మాట్లాడుతూ, త్రిబుల్ ఆర్ సినిమా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఎలాగైతే తెచ్చిందో, మన రాష్ట్ర భవిష్యత్తును ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్, లోకేష్ దేశవ్యాప్తంగా మన రాష్ట్రాన్ని గుర్తింపు తెస్తారని కొనియాడారు. రాబో కాలంలో కూటమి ప్రభుత్వంలో మరింత అభివృద్ధి పథంలో నడుస్తుందని తెలిపారు. బ్రైట్ చైల్డ్ ఫౌండేషన్ మంచి కార్యక్రమాలు కొనసాగించాలని మండల స్థాయి నాయకులందరూ సమక్షంలో సంజీవ్ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి బీసీఎఫ్ కమిటీ మేకల అఖిల్, కంచం వంశీ, మండల కూటమి నాయకులు పాల్గొన్నారు.
సార్ గోపాలం గారు, సార్ గోపాలం గారు, రండి సార్, welcome sir Gopalam గారు.